సమస్యలన్నీ తీర్చాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం అయింది. ఈ మీటింగ్కి మా జిల్లా ప్రకాశం జిల్లా తరఫున మా జిల్లా తరఫున సభ్యులందరూ అటెండ్ కావడం జరిగింది. ఈ సమస్యలను పూర్తిగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి చెప్పుకునే కాదు కాబట్టి వారిని పబ్లిక్గా చెప్పే విషయాలు కాదు కాబట్టి మేమందరం చర్చించుకొని ఫెడరేషన్ వారికి తెలియపరుస్తాం. సమస్యలన్నీ తీర్చాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం అయింది. ఈ మీటింగ్కి మా జిల్లా ప్రకాశం జిల్లా తరఫున మా జిల్లా తరఫున సభ్యులందరూ అటెండ్ కావడం జరిగింది. ఈ సమస్యలను పూర్తిగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి చెప్పుకునే కాదు కాబట్టి వారిని పబ్లిక్గా చెప్పే విషయాలు కాదు కాబట్టి మేమందరం చర్చించుకొని ఫెడరేషన్ వారికి తెలియపరుస్తాం.
Yerragondapalem Shri Sai sawmill and timber depot, Prakasam జిల్లా టింబర్ మర్చెంట్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ను. ఈరోజు మన ఒంగోలు వుడ్ కాంప్లెక్స్లో ఈ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి సామిల్ టింబర్ డిపోలో ఉన్నటువంటి సమస్యలపై మా కమిటీ వారు ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఈ సమావేశానికి మా తోటి వర్తకులు అలాగే మా కమిటీ సభ్యులందరూ కూడా హాజరై ఉన్నారు. ఎందుకంటే ప్రతి సంవత్సరము డిసెంబరు మాసం అంటే జనవరి నుంచి ఈ సామిల్ లైసెన్సులు రెన్యువల్ ఉంటుంది. దీనికి ఒక సామిల్ అండ్ టింబర్ డిపో ఒకైతేనేమి 5 సంవత్సరాలు, అలాగే ఓన్లీ టింబర్ డిపో అయితేనేమి 3 సంవత్సరాలు రెన్యువల్ కాలపరిమితి ప్రభుత్వ జియో ఉంది. అయితే దీనికి వ్యతిరేకంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు ప్రతి సంవత్సరం ఎందుకంటే జలగల్లాగా పీడించుకొని తినాలని అధికారులు సంవత్సరము 2 సంవత్సరాలు వాళ్ళకు అనుకూలంగా ఏర్పాటు చేసుకుంటున్నారు. అందుకని ఈరోజు అందరూ జిల్లా వ్యాప్తంగా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకొని ప్రభుత్వ జియో ప్రకారం అమలు చేయాలని కోరుకుంటూ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అందువలన ఇక్కడికి వచ్చేసినటువంటి ఈ వర్తకులందరూ కూడా వారి యొక్క సమస్యలు ఈ సమావేశంలో చర్చించుకుంటారు. ఈ సమావేశంలో ఉన్నటువంటి నిర్ణయాలను వచ్చే ఆదివారం అంటే 15/12/2024న విజయవాడలో స్టేట్ జనరల్ బాడీ జరుగుతుంది. వారి దృష్టికి ఈ సమస్యలు తీసుకెళ్లి ఈ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి సామిల్ అండ్ టింబర్ డిపో వారి యొక్క వ్యాపారాలకు ఇబ్బందులను వారి దృష్టికి తీసుకెళ్లి అన్ని పరిష్కారం చేసే దిశగా ప్రయత్నాలు చేస్తున్నామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మీ డయాస్ మీద ఉన్న వాళ్ళు పేర్లు అది ఒకటి రాసి మీ సమస్యలు అవి చెప్పి.
ప్రెస్ నోట్ లాగే ఉంది సార్, జస్ట్ ఒక రెండు లైన్లను సమస్యలు పేరు.
చేస్తా అంటే ఇబ్బంది ఏముంది మనకి?